రాత్రి గీతములు అక్టోబర్ 29. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. లూకా 19వ అధ్యాయము 8వ వచనం. ఈ రోజుల్లో చాలామంది జక్కయ్య చేసిన విధానముగా పూర్తిగా పాటించరు. ఈ విషయమై చాలామంది పొరపాటు చేస్తున్నారని మేము విశ్వసిస్తున్నాము. ఈ విషయమై వారు నిజముగా న్యాయముగా మరి ఒకరికి చెందిన దానిని పట్టుకుని నిరంతరంగా వారి యొద్దనే ఉంచుకొనుచున్నారు. మరియు రెండవదిగా వారు తమ డబ్బు లేదా సంపాదన లేదా ఆస్తి లేదా సమయము లేదా ప్రతిభ అనగా తలాంతులను ఎక్కువగా ప్రభునకు సమర్పించరు. జక్కయ్య ఒక యూదుడు. ధర్మశాస్త్రం యొక్క అవసరతల ప్రకారము అతని వార్షిక ఆదాయము పెరుగుదలలో 10వ వంతును ఇచ్చుట మతపరమైన విషయాలకు సంబంధించిన అతని బాధ్యత. కానీ అతను దీనిని మించిపోయిన తన వార్షిక ఆదాయంలో సగం మాత్రమే కాకుండా తన వద్ద ఉన్న అన్నిటిలోనూ డబ్బు మరియు ఆస్తి మరియు వస్తువులన్నిటిలోనూ సగం మొత్తం ఇచ్చుచున్నాడు. కొందరు ఒక క్రైస్తవుని యొక్క యుక్తమైన బాధ్యత ఏమిటి అని మమ్మల్ని విచారించారు. మా జవాబు ఏమిటంటే, మన యుక్తమైన బాధ్యతగా నిశ్చయముగా యూదుల యొక్క 10వ వంతు కంటే ఎక్కువగా ఇవ్వాలి. మనం అర్థం చేసుకున్నంత వరకు జక్కయ్య కూడా ఒక పూర్తి లేదా పరిపూర్ణత త్యాగము చేయలేదు. Reprint number 3849.
నమస్కారం. ఈరోజు మనం లూకా సువార్త 19వ అధ్యాయం చూద్దాం. అక్కడ యేసు జక్కయ్య ఇంటికి వస్తున్నప్పుడు జక్కయ్య అందరి ముందు నిలబడి ఒక మాట అంటాడు.
అవును, చాలా అసాధారణమైన మాట అది.
అదే, ప్రభూ, ఇదిగో నా ఆస్తిలో సగం పేదలకిచ్చుచున్నాను అని. అంతేకాదు, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగొంతులు మరల చెల్లింతును అని కూడా అన్నాడు. ఇది చాలా పెద్ద ప్రకటన కదా.
నిజమే, చాలా నాటకీయంగా అనిపిస్తోంది.
ఈరోజు మన డీప్ డైవ్ లూకా సువార్తలోని ఈ ఒక్క వచనం మీదే. దాంతోపాటు ఓ పాత బైబిల్ స్టడీస్ వ్యాఖ్యానం, అంటే రీప్రింట్ 3849 అంటారు దాన్ని, అది కూడా చూద్దాం.
అవును, ఆ వ్యాఖ్యానం కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తోంది.
సరే, మన లక్ష్యమేంటంటే జక్కయ్య మాటల వెనుకున్న ఆ తీవ్రతేంటి, మరి ఈ వ్యాఖ్యానం ఉదారత మన బాధ్యతల గురించి ఏం సూచిస్తోంది, వీటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
ముందుగా జక్కయ్య ఎంత పెద్ద మాట అన్నాడో చూడండి. ఏదో చిన్న మొత్తం కాదు, నా ఆస్తిలో సగం అన్నాడు. అంటే బహుశా తన దగ్గరున్న మొత్తం సంపదలో సగం అన్నమాట.
అవును, మొత్తం ఆస్తిలో సగం ఇవ్వడమంటే ఊహించడానికే కష్టంగా ఉంది.
అంతేకాదు, అన్యాయంగా తీసుకుంటే ఏకంగా 4 రెట్లు తిరిగిస్తానంటున్నాడు. ఇది మామూలు విషయం కాదు.
ఖచ్చితంగా. ఇక్కడే మనం చర్చిస్తున్న ఆ వ్యాఖ్యానం, అంటే రీప్రింట్ 3849, ఒక ముఖ్యమైన పాయింట్ రైజ్ చేస్తుంది.
ఏమిటది?
అదేమిటంటే చాలామంది ఈ రోజుల్లో ఆ జక్కయ్య చూపించినంత నిబద్ధత చూపించట్లేదని ఆ వ్యాఖ్యానం అంటుందన్నమాట. అంటే ఇతరులకి ఇవ్వాల్సింది, అది డబ్బైనా సమయమైనా ఏదైనా సరే, ఇవ్వకుండా పట్టుకోవడం. అలాగే దేవుని సేవకు తమకున్న వాటిని, అంటే సమయం, డబ్బు, ప్రతిభ, వీటిని పూర్తిగా అంకితం చెయ్యట్లేదు అని సూచిస్తోంది.
మరి అప్పటి కాలంతో పోలిస్తే, అంటే యూదుల ఆచారాలతో పోలిస్తే జక్కయ్య చేసింది ఎంతెక్కువ? దశమభాగం అంటారు కదా?
అవును, మంచి పాయింట్. అక్కడే వ్యాఖ్యానం ఒక ముఖ్యమైన పోలిక చేస్తోంది. జక్కయ్య యూదుడు కదా. ధర్మశాస్త్రం ప్రకారం సాధారణంగా వాళ్ల వార్షిక ఆదాయంలో పదోవంతు ఇవ్వాలి.
ఆదాయంలో పదవంతు. సరే.
కాని జక్కయ్య ఏం చెప్పాడు? తన వార్షిక ఆదాయంలో సగమని కాదు, తన మొత్తం ఆస్తిలో సగమన్నాడు. అంటే తన అసలు పెట్టుబడిలోని సగమిచ్చేస్తున్నాడు. ఇది దశమభాగం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ.
ఓ, తన మొత్తం సంపదలో సగం. అది నిజంగా నమ్మశక్యం కానిది.
అవును కదా. అయితే ఈ వ్యాఖ్యానం ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. క్రైస్తవ బాధ్యత గురించి మాట్లాడుతూ క్రైస్తవుల సమంజసమైన సేవ అంటుంది. బహుశా రోమా 12.1లో ఉన్నట్టుగా మనల్ని మనం దేవునికి అర్పించుకోవడం అన్నమాట. అది కేవలం యూదుల పదోవంతును మించడమే కాదు, బహుశా జక్కయ్య చేసిన త్యాగం కంటే కూడా ఎక్కువ నిబద్ధతను కోరుతుందని ఈ వ్యాఖ్యానం సూచిస్తున్నట్టు అనిపిస్తుంది.
ఒక నిమిషం. అంటే జక్కయ్య అంత గొప్పగా తన ఆస్తిలో సగం ఇచ్చినా కూడా ఈ వ్యాఖ్యానం ప్రకారం అది కూడా సంపూర్ణ త్యాగం కాదంటారా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉందే.
అవును, ఆ వ్యాఖ్యానం యొక్క ఉద్దేశ్యం అదే దిశలో ఉన్నట్టుంది. అంటే జక్కయ్య చేసింది గొప్పదే, కాదనట్లేదు, కాని క్రైస్తవులకు దేవుని పిలుపు ఇంకా ఉన్నతమైనదని. అంటే కేవలం ఇంత శాతం అని కాకుండా జీవితంలోని అన్ని సమయం, శక్తి, వనరులు పూర్తిగా దేవుని పనికి అంకితం చెయ్యాలనే భావనన్నమాట.
అంటే ఇతరులకివ్వాల్సింది ఇవ్వడం, దేవునికి మనల్ని మనం పూర్తిగా సమర్పించుకోవడం, ఈ రెండు విషయాలను ఇది నొక్కి చెప్తుందా?
అవును, ఇతరులకు చెందాల్సిన దాన్ని ఏమాత్రం ఆపకుండా ఉండటం, దేవునికివ్వాల్సిన దాని విషయంలో ఏ లోటూ లేకుండా ఉండటం, అదే ఇక్కడ కీలకమనిపిస్తోంది.
అంటే ఈ వ్యాఖ్యానం మన ముందు ఒక రకమైన టెన్షన్ పెడుతోంది. ఒకవైపు జక్కయ్య ఆదర్శం, ఆయన చేసిన గొప్ప త్యాగం, మరోవైపు అంతకంటే కూడా సంపూర్ణమైన అంకితభావం అవసరమనే పిలుపు.
నిజమే, మనం సాధారణంగా చేసేదానికి ఈ ఆదర్శానికి మధ్య ఉన్న గ్యాప్ గురించే ఈ వ్యాఖ్యానం మాట్లాడుతున్నట్లుంది.
సరే, కాబట్టి ఈ డీప్ డైవ్ నుంచి మనం ఏం తీసుకోవచ్చు? ఒకటి, జక్కయ్య చేసింది ఆస్తిలో సగం.
4 రెట్లు వాపస్. అది మామూలు పదోవంతు కంటే చాలా చాలా ఉన్నతమైన ప్రమాణం.
అవును, అది స్పష్టం.
కాని రెండోది, ఈ వ్యాఖ్యానం ప్రకారం క్రైస్తవ నిబద్ధత అనేది జక్కయ్య ఉదాహరణను కూడా ఒక మెట్టుగా చూస్తూ ఇంకా సంపూర్ణమైన సమర్పణ వైపు మనల్ని నడిపిస్తుందని అర్థమవుతుంది.
కరెక్ట్. అయితే ఈ వ్యాఖ్యానం ఎక్కువగా సంపద, ఆస్తి, సమయం, ప్రతిభ వేటి గురించే మాట్లాడింది కదా?
అవును.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన చివరి విషయం ఒకటుంది. అంటే ఇతరులకు చెందిన దాన్ని వాళ్ళకివ్వకుండా పట్టుకోకూడదు అనే ఈ సూత్రం, లేదా ఏదో కొంత శాతం కాకుండా ఇంకా ఎక్కువగా అంకితం చెయ్యాలనే ఆలోచన. ఇది డబ్బు, ఆస్తులు కాని విషయాల్లో, అంటే మన జీవితంలో ఇతర అంశాలకు ఎలా వర్తిస్తుంది? ఉదాహరణకు మనకున్న జ్ఞానం, మనకున్న పరిచయాలు, మన సమయం, మన సానుభూతి, వీటిని ఇతరుల మేలు కోసం ఎంతవరకు వాడుతున్నాం? ఈ సూత్రం ఈ విషయాల్లో మనల్ని ఎలా ప్రభావితం చేయగలదో ఆలోచించడం ముఖ్యమేమో.
మంచి ఆలోచన. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.